ఈ సంక్రాంతిని బెంగళూరులో ఫామ్ హౌస్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్న చిరంజీవి గారి ఫ్యామిలీ అంతా కలిసి ఒక ఫోటోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. సంక్రాంతి మూవీని తలపిస్తున్న ఈ ఫోటో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేయండి. అంతేకాదండోయ్, ఈ సంవత్సరం Mega family sankranthi సెలబ్రేషన్స్లో పవన్ కళ్యాణ్, రేణుదేశాయ్ పిల్లలైన ఆద్య అలాగే అకీరా నందన్ పాల్గొన్నారు. అకీరా నందన్, ఆద్యకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా రేణుదేశాయ్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మరి Mega family sankranthi celebration సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అండ్ వీడియోస్ని మీరు చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.